హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా. మార్చిలోనే మనకి మల్లెపూలు అనేది హార్వెస్టింగ్ వచ్చాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఈ సాయంత్రం పూట నేను నిన్న కొయ్యలేదు, అట్లాగే వదిలేసేసాను మల్లెపూలు. చూడండి ఈరోజు ఉన్నాయి మల్లె మొగ్గలు. నా దగ్గర 2 చెట్లు ఉన్నవి. చూడండి ఇవి గుండు మల్లి. అసలు చూడండి ఎంత బాగా పూసాయో. స్టార్టింగ్ అయినా చాలా బాగా వస్తున్నవి. ఏమీ అవసరం లేదు, ఈజీగా పెంచుకోవచ్చు. కంపోస్ట్ ఇచ్చేసి నేను ఆల్రెడీ వీడియో చేస్తున్నాను, పెడతాను, అప్లోడ్ చేస్తాను. చూసారు కదా, స్టార్ట్ అయిపోయి మళ్ళీ మొగ్గలు. డైలీ ఇలా మనం రోజు మార్చి రోజు 2-3 మొగ్గలు అయితే చిన్న చెట్టు అయినా ఇప్పుడే స్టార్టింగ్ కటింగ్ చేశాను కదా, మళ్ళీ ఈ ట్యాప్కి చెట్టు చాలా బాగా వస్తుంది. ఇవి అయిపోగానే మళ్ళీ ఆకంతా దూసేసుకొని మళ్ళీ ఎప్పటిలాగా ఇచ్చుకుంటే పూలు ఎప్పుడు మనకి 360 రోజులు మల్లెపూలకి కరువు అనేది ఉండదు. సమ్మర్ అయిపోయేదాకా మల్లెపూలు చూడండి. అసలు గార్డెన్లోకి రాగానే మంచి స్మెల్ వస్తుంది. మల్లెపూలు ఎంత బాగున్నాయో కదా. చూడండి సైజు కూడా ఎంత బాగా వచ్చాయో. కింద వేసిన నేల దానికన్నా కూడా చూడండి ఈజీగా మల్లె చెట్టు కూడా మనం గార్డెన్లో పెంచుకోవచ్చు అని చెప్తున్నాను కదా. మొక్క ఇది కటింగ్తోనే కూడా పెంచుకోవచ్చు. నాకు ప్లేస్ లేక నాకు రెండే రెండు మొక్కలు పెట్టుకున్నాను, సరిపోయేంత వరకే పెట్టుకున్నాను. ప్లేస్ ఉండే వాళ్ళు అయితే ఒక 2-3 కుంపట్లో పెట్టుకుంటే మల్లెపూలు అనేది ఎప్పుడు మనకి కాస్తూనే ఉంటాయి. అసలు చూడండి కొమ్మ కొమ్మకి ఎంత బాగా మొగ్గలు వేస్తున్నాయో. ఫస్ట్ మల్లెపూలు హార్వెస్టింగ్. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కనకాంబరాలు కూడా ఉన్నాయి చూడండి, కనకాంబరాల పూలు కూడా ఉన్నాయి, ఇవి కూడా కోస్తాను. ఇదిగోండి అసలు కనకాంబరాలు కూడా రోజు మధ్య సమ్మర్లో అసలు ఎంత బాగా వస్తున్నాయో చూడండి. కిచెన్ వేస్టేజ్ ఇచ్చి సమ్మర్ అంతా వాటర్ ఇచ్చామనుకోండి, అయిపోగానే కటింగ్ చేసేస్తే గుబురు అలా చూడండి అసలు ఎంత బాగా వస్తున్నాయో. కోసేస్తున్నాయి ఇవి కూడా కనకాంబరాలు. మల్లెపూలు ఈరోజు కట్టుకోవచ్చని.
ఇది బరువు కూడా చెట్టు చూడండి వాలిపోయినట్టు వచ్చింది. అప్పుడు కట్టాను, కట్టినా కూడా ఈ బరువు అంతా పూలు ఇట్లా పడిపోయిందనమాట. మళ్ళీ అయిపోగానే నేను కటింగ్ చేసేసుకుంటే ఇవి కూడా అన్నీ కొమ్మలతోనే పెట్టాను కనకాంబరాల మొక్కలు. చిన్న చిన్న చిగుర్లు పెట్టేస్తే చాలు, ఒక చెట్టు తెచ్చుకుంటే 4-5 చెట్లు చేసుకోవచ్చు కనకాంబరాల మొక్కలు కూడా. చూసారు కదా కనకాంబరాలు మల్లెపూలు హార్వెస్టింగ్ ఎంత బాగా పూసాయో. స్టార్ట్ చేసుకున్న చిన్న వాటిలైనా కూడా మనకి పూలు చూడండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.